ఇప్పుడు మీరు డైరెక్టర్లు అయిన తర్వాత మీ గురువుల నుంచి అందుకున్న ప్రశంసలు కానీ మీరు వన్ బై వన్ అని చెప్పినా ఓకే.
నాకైతే ఒకటి ఉందండి, సారథి స్టూడియో వాళ్ళు సినిమాకి పిలిచారు సార్ నన్ను చేయమని, శశిభూషణ్ గారు.
ఉమ్.
అలాగే సరే ఓకే, సబ్జెక్ట్ గురించి డిస్కస్ చేస్తూ ఉన్నాం నేను, ఆత్రేయ గారు, సారథి స్టూడియో శశిభూషణ్ గారు. నేను చిన్నోడినప్పటికండి మామూలుగా. ఈ లోపల తమిళ్లో సినిమా వచ్చిందండి, సెరై అని. సెరై లక్ష్మి యాక్ట్ చేసింది, సూపర్ హిట్ అండి.
ఉమ్.
శశిభూషణ్ గారు ఆ సినిమా చేద్దామన్నారు. సార్ కుదరదండి, నా కామెడీ లెవెల్ కదా అన్నాను నేను.
ఉమ్.
లేదు లేదు, పక్కన ఆత్రేయ గారు ఉండి, ఏ కామెడీ లెవెల్ ఏంటే, నువ్వు ఎవరి దగ్గర పనిచేసావు? దాసనారాయణ దగ్గర పనిచేసావు, చేయి నేను ఉంటాను వెనకాల నీకు అన్నాడు ఆత్రేయ గారు.
ఉమ్.
ఓకే అనుకున్నాం. ఎవరిని బుక్ చేసాము? సుహాసిని బుక్ చేసామండి ఆ క్యారెక్టర్. సుహాసిని సెక్రటరీ. ఆ పిక్చర్ ఎవరిదండి? సారథి స్టూడియో ఏవిఎం అరంగన, ఆయన ఆయన పేరు ఇది సర్వనారాయణ గారిది.
శరవణ శరవణ శరవణ.
వాళ్ళిద్దరిదేనండి సినిమా, వాళ్ళిద్దరు ఫిఫ్టీ ఫిఫ్టీ. సర్వనారాయణ గారి దగ్గరికి వెళ్ళి, ఏమండి కామెడీ డైరెక్టర్ని తీసుకొచ్చి ఈ సినిమాకి పెట్టారండి సార్, ఇది సీరియస్ సినిమా, ఇది ట్రాజడీ సినిమా అని ఎక్కించాడు.
ఉమ్.
ఎక్కిస్తే సర్వనారాయణ గారు ఇది విని శశిభూషణ్ గారికి ఫోన్ చేసి చెప్పాడండి, వేరే డైరెక్టర్ని పెట్టండి అది ఇది అని.
ఉమ్.
ఈయన ఆత్రేయ గారి దగ్గర బాగా బాధపడిపోయాడండి. ఆత్రేయ గారు అన్నారు, లేదులే నరసింహరావు చేత నేను చేయిస్తాను అన్నాడు ఆత్రేయ గారు. ఈ న్యూస్ గురువుగారి దగ్గరికి వెళ్ళింది సార్.
ఉమ్.
నన్ను పిలిచాడు, ఏమయ్యా ఏంటి సర్వనారాయణ ఇలా అన్నాడా?
ఉమ్.
నాన్చొద్దు చెప్పు అన్నాడు. అవును సార్ అన్నాడు. ఇమ్మీడియట్లీ ఫోన్ తీశాడు సార్.
ఉమ్.
నన్ను ఎంత అప్రిషియేట్ చేశాడు తెలుసా ఫోన్లో అండి. సర్వనారాయణ గారు ఉన్నారా అన్నాడు.
ఉమ్.
ఉన్నారండి. ఇవ్వండి ఒకసారి సర్వనారాయణ గారికి, నేను దాసనారాయణ అనమాట. నమస్తే సార్, వణకం సార్, ఎప్పుడు ఇరికే సార్ అని ఏదో తమిళ్లో మాట్లాడాడు. ఎప్పుడు ఇరికే పక్కన పెట్టండి ముందు, relanginarasimharao అంటే ఎవరయ్యా, ఏమనుకుంటున్నారు మీరు? సర్వనారాయణ గారు దాసనారాయణరావు శిష్యుడు, పెద్ద మేధావి ఇలా అన్నాడండి.
ఉమ్.
పెద్ద మేధావి, నేను ఉన్నాను ఎదురుకుంటా, పెద్ద మేధావి, ఏ సినిమా అయినా డీల్ చేయగలిగే కెపాసిటీ అతనికి ఉంది. మీరు వద్దన్నారంటే మీరు
ఉమ్.
సార్ సార్ ఇంకా మాట్లాడనివ్వలేదండి.
ఉమ్. <laughs>
ఇమీడియట్ ఫోన్ పెట్టేసాడు, నువ్వు వెళ్ళి అన్నాడు. ఇలాగ ఉంటాయండి. అంత గొప్పగా అప్రిషియేట్ చేశాడు ఆయనండి.
ఉమ్.